హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈ రోజు శనార్తి తెలంగాణ main page edition వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. విఘ్నాధిపతికి విరామం, పోయి రావయ్య గణపయ్య మోరియా, మమ్మల్ని మర్చిపోకయ్య, ఘనంగా గణేష్ శోభాయాత్ర. గంగమ్మ ఒడికి చేరిన గణనాథుడు, హైదరాబాద్ లో ఎటు చూసిన జనసంద్రమే. డీజే మోతలు, డప్పు చప్పుళ్ళు, కోలాహలంతో సాగనంపిన భక్తులు. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ మూసివేత. సో ఈ విధంగా మరి ఏదైతే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయో సంతోషంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎక్కడ ఆటంకాలు జరగకుండా మరి ఆ విఘ్ననాథుడి ఆశీస్సులు తెలంగాణ రాష్ట్ర ప్రజలపై, ఉన్నటువంటి దేశ ప్రభుత్వాలపై హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఈనాడు నిమజ్జన కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాం. సో దాంట్లో కీలకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఫాలో అవుతూ, అదేవిధంగా పటిష్టంగా పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేసినటువంటి పోలీస్ ఉన్నతాధికారులకి, అదేవిధంగా సెక్యూరిటీ బలగాలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. హైదరాబాద్ మహానగరంలో గణేష్ శోభయాత్ర కన్నుల పండుగగా సాగింది. ఒకటే కాదు, రెండు కాదు, ఏకంగా ఒక గ్రేటర్ పరిధిలోనే 1,00,000కు పైగా గణనాథుడి విగ్రహాలు నిమజ్జనం చేశారు. 11 రోజుల పాటు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్న లంబోదరుడు గంగమ్మ ఒడికి చేరాడు. భక్తులంతా పోయి రావయ్య గణపయ్య, మళ్ళీ తిరిగి రావయ్య గణపయ్య అంటూ ఆ విఘ్నాధిపతికి సాగనంపారు. మరోవైపు హైదరాబాద్ కీర్తిని నలుదిశలా చాటే ఖైరతాబాద్ మహాగణనాథుడు గంగమ్మ ఒడికి చేరారు. ఈ ఏడాది సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమిచ్చారు. సో సప్తముఖ గణపతి ఖైరతాబాద్ మహావినాయకుడు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది వేలాదిగా భక్తులు అక్కడికి రావడం జరుగుతుంది. సో ఎట్టకేలకు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా మరి CM Revanth Reddy on duty, స్వయంగా నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన సీఎం. సో గత ముఖ్యమంత్రి సీఎం ఏమో ఫామ్ హౌస్ పరిమితం అవుతున్నాయి, మీటింగ్ కాకపోతుండే, చర్చా కార్యక్రమాల్లో పాల్గొనకపోతుండే, ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉంటుండే. కానీ మన ఈనాడు ప్రజాపాలనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొని సీఎం ఆన్ డ్యూటీ అని సో అధికారులతో కూడా అక్కడ నిమజ్జన కార్యక్రమాలు స్వయంగా వచ్చి వీక్షించడం జరిగింది. సెక్యూరిటీ ఫోర్సెస్ కి అదేవిధంగా ఆ పోలీస్ అధికారులతో పాటు ఆ డ్యూటీలో ఉంటూ కూడా అక్కడ ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధమైనటువంటి అవసరాలు అక్కడ పడతాయి, సో తగిన చర్యలు ఏ విధంగా తీసుకోవాలన్నట్టుగా అక్కడ స్వయంగా వీక్షించడం జరిగింది. స్వయంగా నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన సీఎం ఇప్పటి వరకు ఎవరు చేయలే, దగ్గరుండి అధికారులకు సూచనలు. సో ఖచ్చితంగా మరి ఈ విధమైనటువంటి ముఖ్యమంత్రి ఉండాలి. ప్రజాపాలనలో ప్రజల మధ్య నుండి ముఖ్యమంత్రి పరిపాలన చేయాలి, దిశానిర్దేశం చేయాలి. అప్పుడే ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోగలుగుతాం. ఆ 10 మంది మధ్యలో ఉండి ఆ సమస్యలు తెలుసుకుంటే దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలన్నట్టుగా ఉంటుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా కంగ్రాచులేషన్స్.